ఈరోజు నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత తాడిపత్రి రావడం జరిగింది ఇక్కడ మన డిఏచి మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు సో మేడం నాకు బ్రీఫ్ చేయడం జరిగింది ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ ఇంకా అదర్ థింగ్స్ అన్నీ కూడా సో ఈ సందర్భంగా నేను చెప్ప నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే ప్రజలందరూ పీస్ఫుల్గా ఉండాలి సో దానికి సంబంధించి ఎవరైనా సరే అది ఎవరైనా కావచ్చు చిన్న పెద్ద తేడా లేదు ఎవరైనా సరే లాని వాళ్ళ చేతిలోకి తీసుకొని హింసను ప్రేరేపించడానికి చూస్తున్నా ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయడానికి చూసినా ఎవ్వరిని వదిలిపెట్టేది లేదు సో లా ఆఫ్ ద ల్యాండ్ షుడ్ ప్రివైల్ అండ్ ఇట్ విల్ ప్రివైల్ వీ విల్ టేక్ లీగల్ యాక్షన్ అది కూడా కఠినమైన లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో ఎవరైతే ఇటువంటి పనులు చేస్తుంటారో హింసను రెచ్చగొడుతూ అవాంఛనీయ సంఘటనలు చేయడానికి చూస్తుంటారో వాళ్ళంతా కూడా భయపడతారు అండ్ వీ విల్ టేక్ ఆల్ లీగల్ యాక్షన్ దట్ ఈస్ రిక్వైర్డ్ అలాగే ఈ సందర్భంగా నేను ప్రజలకు చెప్పడం ఏంటంటే కామన్ ప్రజలు వాళ్ళు నార్మల్ జీవితం వాళ్ళు భయపడకూడదు వాళ్ళు నార్మల్గా ఉండగలగాలి సో దట్ ఈస్ ద మీనింగ్ అండ్ ఆల్సో వీ హ్యావ్ చాక్డ్ అవుట్ ద స్ట్రాటజీ ఆల్సో హౌ ఆర్ గోయింగ్ అబౌట్ ఇట్ మనకి ఇప్పుడు ప్రస్తుతం మనం ముందర ఉన్న లక్ష్యం మన కౌంటింగ్ పీస్ఫుల్గా జరగడం అంతకుముందు ఎటువంటి వైలెన్స్ లేకుండా ఉండడం అది జరిగిన తర్వాత కూడా ఎటువంటి వైలెన్స్ లేకుండా ఉండడం సో దీని గురించి మన ఆఫీసర్స్తో చర్చించడం జరిగింది సో దీనికి సంబంధించిన ప్రణాళిక కూడా కొంతవరకు సిద్ధమైంది సో మీరు ఇవన్నీ కూడా చూస్తుంటారు ఇప్పుడు ఫ్రమ్ టుమారో అన్నీ మనకి ఇక్కడ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అన్నది ఉంది అలాగే ఏపీఎస్పి ప్లటూన్స్ ఉన్నాయి ఇన్ తాడిపత్రి అలాగే సిఏపిఎఫ్ కంపెనీస్ ఉన్నాయి ఇవి కాకుండా కూడా బయట నుంచి ఇంకా ఫోర్స్ అనేది వన్ ఆర్ టూ డేస్లో ఇంకా రావడం జరుగుతుంది సో ఈ ఫోర్స్ అంతా కూడా అందరి లక్ష్యం ఒకటే ఏంటంటే అనంతపుర లో ఎటువంటి వైలెన్స్ లేకుండా కౌంటింగ్ జరగాలి అలాగే తర్వాత కూడా ఎటువంటి రకమైన వైలెన్స్ ఉండకూడదు సో అగైన్ ఐఎమ్ వార్నింగ్ ఆల్ దోస్ పీపుల్ హూ ఆర్ ట్రైంగ్ టు ఇండల్జ్ ఆర్ హు హ్యావ్ ఇండల్జ్డ్ ఇట్ ఎనీ వైలెన్స్ యాక్టివిటీ దట్ లా విల్ టేక్ ఇట్స్ కోర్స్ అండ్ దే విల్ బీ డెల్ట్ విత్ యాజ్ పర్ లా దెర్ ఈస్ నో డౌట్ అబౌట్ ఇట్ సో ఇక్కడ లా ఆఫ్ ద ల్యాండ్ అనేది ప్రివైల్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ അതിനപ്പോൾ പല കാലം അതവതരിപ്പിച്ചിരുന്നപ്പോൾ സെപ്റ്റംബർ അതിനപ്പോൾ പല കാലം ఈరోజు నేను చార్జ్ తీసుకున్న తర్వాత తాడిపత్రి రావడం జరిగింది ఇక్కడ మన డిఏజీ మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు సో మేడం నాకు బ్రీఫ్ చేయడం జరిగింది ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ ఇంకా అదర్ థింగ్స్ అన్నీ కూడా సో ఈ సందర్భంగా నేను చెప్ప నేను ఏం చెప్దాం అంటే ప్రజలందరూ పీస్ఫుల్గా ఉండాలి సో దానికి సంబంధించి ఎవరైనా సరే అది ఎవరైనా కావచ్చు చిన్న పెద్ద తేడా లేదు ఎవరైనా సరే లాని వాళ్ళ చేతిలోకి తీసుకొని హింసను ప్రేరేపించడానికి చూస్తున్నా ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయడానికి చూసినా ఎవ్వరిని వదిలిపెట్టేది లేదు సో లాప్ ద ల్యాండ్ షుడ్ ప్రివైల్ అండ్ ఇట్ విల్ ప్రివైల్ వి విల్ టేక్ లీగల్ యాక్షన్ అది కూడా కఠినమైన లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో ఎవరైతే ఇటువంటి పనులు చేస్తుంటారో హింసను రెచ్చగొడుతూ అవాంఛనీయ సంఘటనలు చేయడానికి చూస్తుంటారో వాళ్ళంతా కూడా భయపడతారు అండ్ వీ విల్ టేక్ ఆల్ లీగల్ యాక్షన్ దట్ ఈస్ రిక్వైర్డ్ అలాగే ఈ సందర్భంగా నేను ప్రజలకు చెప్పడం ఏంటంటే కామన్ ప్రజలు వాళ్ళు నార్మల్ జీవితం వాళ్ళు భయపడకూడదు వాళ్ళు నార్మల్గా ఉండగలగాలి సో దట్ ఈస్ ద మెయినింగ్ అండ్ ఆల్సో వీ హ్యావ్ అవుట్ ద స్ట్రాటజీ ఆల్సో హౌ వీఆర్ గోయింగ్ అబౌట్ ఇట్ మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లక్ష్యం మన కౌంటింగ్ పీస్ఫుల్గా జరగడం అంతకుముందు ఎటువంటి వైలెన్స్ లేకుండా ఉండడం అది జరిగిన తర్వాత కూడా ఎటువంటి వైలెన్స్ లేకుండా ఉండడం సో దీని గురించి మన ఆఫీసర్స్తో చర్చించడం జరిగింది సో దీనికి సంబంధించిన ప్రణాళిక కూడా కొంతవరకు సిద్ధమైంది సో మీరు ఇవన్నీ కూడా చూస్తుంటారు ఇప్పుడు ఫ్రమ్ టుమారో అన్నీ మనకి ఇక్కడ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అన్నది ఉంది అలాగే ఏపీఎస్పి ప్లటూన్స్ ఉన్నాయి ఇన్ తాడిపత్రి అలాగే సిఏపిఎఫ్ కంపెనీస్ ఉన్నాయి ఇవి కాకుండా కూడా బయట నుంచి ఇంకా ఫోర్స్ అనేది వన్ ఆర్ టూ డేస్లో ఇంకా రావడం జరుగుతుంది సో ఈ ఫోర్స్ అంతా కూడా అందరి లక్ష్యం ఒకటే ఏంటంటే అనంతపుర లో ఎటువంటి వైలెన్స్ లేకుండా కౌంటింగ్ జరగాలి అలాగే తర్వాత కూడా ఎటువంటి రకమైన వైలెన్స్ ఉండకూడదు సో అగైన్ ఐఎమ్ వార్నింగ్ ఆల్ దోస్ పీపుల్ హూ ఆర్ ట్రైన్ టు ఇండల్జ్ ఆర్ హు హ్యావ్ ఇండల్జ్డ్ ఇడ్ ఎనీ వైలెన్స్ యాక్టివిటీ దట్ లా విల్ టేక్ ఇట్స్ కోర్స్ అండ్ దే విల్ బీ డెల్ట్ విత్ యాజ్ పర్ లా దెర్ ఈజ్ నో డౌట్ అబౌట్ ఇట్ సో ఇక్కడ లా ఆఫ్ ద ల్యాండ్ అనేది ప్రివైల్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్